నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ప్రకటనతో పాటు ఇతర న్యాయమైన డిమాండ్లు చర్చించాలని కోరుతూ కేటీఆర్ వేసిన ప్రతిపాదనను స్పీకర్ తిరస్కరించారు. నిరుద్యోగుల సమస్యపైన వాయిదా తీర్మానం అనుమతించినందుకు అసెంబ్లీలో భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యేల ఆందోళనకు దిగారు. ప్లకార్డులతో పాటు నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని నినాదాలు చేస్తూ అసెంబ్లీ నుండి బయటకు వచ్చారు.
వాయిదా ప్రతిపాదన శ్రీ కె తారక రామారావు గారు మరియు ఇతరులు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ప్రకటనతో పాటు ఇతర న్యాయపరమైన డిమాండ్ల పరిష్కారం గురించి చర్చించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదన తిరస్కరించడమైనది.
జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే.